Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 7-8 వచనాలు మనం చదువుకున్నట్లయితే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల యోరను దాని వేళ్లు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడో మనకి తెలియచేస్తూ ఉన్నాడు అండి. చూడండి, దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారి యొక్క పరిస్థితి ఎలాగ ఉంటది, వారి యొక్క స్థితిగతులు ఎంతగా ఆశీర్వదించబడతాయి అని మనతో మాట్లాడుతూ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. నీటి కాలువన వారన నాటబడినటువంటి చెట్టు ప్రతిదినము కూడా ఆ వేళ్ళకి ఆ కాలువలు వేళ్ళు ఆ కాలువల ఓరన నాటబడి ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా ఆ చెట్టుకి కావలసినటువంటి నీరు అందించబడుతూ దాని ఆకు అంటే ఎప్పుడు పచ్చగా ఉంటుందండి. బెట్ట కలిగినను దానికి భయం ఉండదు, దానికి చింత ఉండదు. ఎందుకోసం అంటే ధైర్యంగా ఉంటది ఆ చెట్టు. దానికి ఎప్పుడు కూడా ఆ కాలువలో నీరు ప్రవహిస్తూనే ఉంటది కాబట్టి దానికి ఏమాత్రం కూడా చింత ఉండదు. ఒకవేళ వర్షాలు పడకపోయినప్పటికీ కూడా దానికి బాధ ఉండదంట, అది మాత్రం కాపు మానదు. ఎందుకోసమంటే వర్షం పడకపోయినప్పటికీ కూడా దానికి ఎప్పుడు కూడా ఏమందుతుందంటే నీరు అందుతూ ఉంది. హల్లెలూయా. అలాగే దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో, యెహోవా యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో ఆయన వారికి ఆశ్రయముగా ఉంటాడు. అంటే చెట్టు ఎక్కడైతే నీటి కాలువన ఓర నాటబడిద్దో ఆ నీటి కాలువ ఆ చెట్టుకి ఎలాగ ఆశ్రయముగా ఉండి దానికి మేలు కలుగజేస్తూ ఉందో, అలాగే మనం దేవుని యందు నమ్మకం ఉంచితే ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడు. ఆయన మనకు ఆశ్రయంగా ఉంటే ఈ చెట్టు యొక్క పరిస్థితి ఎంత ఆశీర్వాదకరంగా ఉందో అలాగే మన పరిస్థితి కూడా అంత ఆశీర్వాదకరంగా ఉంటదంట. ఆయన నమ్ముకోవటం అంటే, ఆయన యందు విశ్వాసం ఉంచడం అంటే, కొంతమంది వేటినో వేటినో రోజుల్ని నమ్ముతూ ఉంటారు. లేకపోతే కొంతమంది చూడండి, దేవుని యందు విశ్వాసం ఉంచి కూడా దేవుణ్ణి వెంబడిస్తూ కూడా వారు వేటి వేటిని నమ్ముతూ ఉంటారంటే, కొంతమంది కొబ్బరి నూనె నమ్ముతూ ఉంటారు, కర్చీప్స్ని నమ్ముతూ ఉంటారు. ఎవరైనా ప్రార్థన చేసి ఎక్కడికో వెళ్ళాము, ఏదో తెచ్చామంటే, లేదంటే ఏదన్నా ఆ వాటర్కి ప్రార్థన చేసి తీసుకొచ్చామనంటే ఇక వాటి వైపు మగ్గు చూపుతూ ఉంటారే కానీ దేవుని వైపు ఆ మగ్గు చూపేవారిగా ఉండట్లేదండి. దేవుని యందు నమ్మకం విశ్వాసం ఉంచేవారిగా ఉండట్లేదు. మనుషుల్ని ఆశ్రయించేవారిగా ఉంటున్నారే కానీ మేము కూర్చొని అయ్యా నువ్వు నాకు సహాయం చేయి, ఈ సమస్య నుంచి మమ్మల్ని విడిపించు అని ప్రార్థన చేస్తే ఆకాశం ముందుండి ఆయన ఆలకించి ఎంతగా ఆయన ప్రతిఫలం, ఎంతగా జవాబు ఆయన మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. కానీ దేవుని లేఖనాలని వాటన్నిటిని మర్చిపోయి ఏం చేస్తూ ఉన్నారంటే వారు అవిశ్వాసంతో మనుషుల్ని ఆశ్రయించేవారిగా, వేటి వేటిని ఆశ్రయించేవారిగా ఉంటున్నారే కానీ సంపూర్ణంగా ఆయన యందు విశ్వాసం, ఆయన యందు నమ్మకం ఉంచట్లేదండి. ఎందుకోసమంటే వారి మందిరానికి దూరంగా ఉంటూ ఉంటారు కాబట్టి ఎప్పుడో నామకార్థంగా మందిరానికి వస్తూ ఉంటారు. అప్పుడు సంపూర్ణ విశ్వాసం వారిలో కలిగించబడట్లేదు. కానీ ఎవరైతే దావీదు కూడా అంటాడు కదా, దేవుని మందిరంలో మనం ఒలీవ మొక్కల వలె నాటబడాలి, వర్ధిల్లేటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఆ దేవుని మందిరంలో నేను మొక్క వలె, ఒలీవ మొక్క వలె నేను నాటబడతాను, వర్ధిల్లుతాను అని దావీదు అంటున్నాడు. అలాగే మనం అందరం కూడా మందిరంలో మొక్కల వలె నాటబడాలి, వృద్ధి చెందాలని, వర్ధిల్లాలని దావీదు కోరుకుంటున్నాడు. ఎందుకోసమంటే ఆయన మందిరంలో మనం నాటబడితే దినదినము దినదినము సేవకుల ద్వారా పరిశుద్ధ గ్రంథం నుంచి ఎంతో చక్కని ఆత్మీయ ఆహారాన్ని మనకి సమృద్ధిగా దేవాది దేవుడు మనకి అందిస్తూ ప్రతి దినము కూడా మనకు కావలసినటువంటి పోషణని ఇస్తూ ఆ యొక్క మొక్క ఆ తర్వాత వర్ధిల్లి చక్కటి వృక్షంలా, చక్కటి మ్రానుగా ఆ దాని నుంచి వచ్చేటువంటి ఫలాలు ఇంకా మరిన్ని మొక్కలుగా ఇలాగ శాఖోపశాఖలుగా వర్ధిల్లేటువంటి అనుభవం ఉంటదని దావీదు యొక్క గొప్ప విశ్వాసం. అలాగే ప్రజలందరూ కూడా ఉండాలి అని అనుకుంటున్నాడు. ఇంకా కూడా అంటున్నాడు కదా, అలాంటి వారంట ముసలితనమందు కూడా ఇంకా చిగురు పెడుతూ ఉంటారంట, పచ్చగా ఉంటారంట. హల్లెలూయా. ఎంత గొప్ప విషయాలు చూడండి. ఈ లోక సంబంధమైనటువంటి విషయాలకి విభిన్నమైనటువంటి మాటలు, విభిన్నమైనటువంటి అనుభవాలు ఇక్కడ దావీదు తెలియజేస్తున్నాడు. వృద్ధాప్యంలో వచ్చినప్పుడు, ముసలితనంలో ఉన్నప్పుడు ఎలా ఉంటారండి? ఇంకా కృషించిపోయేవారిగా ఉంటారు. కానీ ఎవరైతే దేవుని మందిరంలో నాటబడతారో, ఎవరైతే ఆయన యందే నమ్మకం ఉంచి ఆయన్ని ఆశ్రయస్థానముగా చేసుకొని ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచి వాటిని అనుసరిస్తూ జీవిస్తూ ఉంటారో వారంట ముసలితనమందు చిగురు పెడుతూనే ఉంటారంట, పచ్చగా ఉంటారంట. హల్లెలూయా. కొంతమంది జీవిత విధానాలు మాకు అర్థమవుతూ ఉంటాయండి. వారు ఎంతగానో దేవునితో సహవాసం చేస్తూ ఉంటారు. వారు ఎప్పుడు కూడా చాలా ధైర్యంగా ఉంటూ ఉంటారు. విశ్వాసంలో దినదినము దినదినము వర్ధిల్లుతూ ఉంటారు. అలాగే దేవుడు వాళ్ళని బలపరుస్తూ ఎలాంటి పరిస్థితులైనా కూడా బలపరుస్తూ నడిపిస్తూ ఉంటాడు. కొంతమంది దేవుని వాక్యానికి చోటు ఇవ్వకుండా ఎలా ఉంటదంటే వాళ్ళ పరిస్థితి, చిన్న గాలి వస్తే ఊగిపోవడం, చిన్న తుఫాన్ వస్తే కదిలిపోవడం, ఇలాగా ఉంటూ ఉంటది. కానీ అలా కాకుండా ఎప్పుడైతే సంపూర్ణంగా దేవుని మాటల మీద ఆసక్తి కలిగి సేవకుల ద్వారా దేవుడు మనతో తెలియచేస్తున్న ప్రతి మాటని మనం స్వీకరించి ఆయన యందే సంపూర్ణ నమ్మకం, ఆశ్రయం మనం ఉంచేవారంగా ఉంటే కనుక అప్పుడు గొప్ప ఆశీర్వాదాలు మనము చూడగలుగుతామండి. కొంతమంది దేవుడు ప్రతి వాటిని సృష్టించి మనల్ని భుజించడానికి ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. కొంతమంది భక్తి కలిగి కూడా నిమ్మకాయలను ఆశ్రయిస్తూ ఉంటారు, భక్తి కలిగి కూడా వేటినో వేటినో ఆశ్రయిస్తూ ఉంటారు. వాటి ద్వారా ఇంకా నష్టాన్ని అధికంగా కొందెచ్చుకుంటూ ఉంటారండి. కానీ వాటన్నిటిని దేవుడు మనం హ్యాపీగా తినడానికి, భుజించడానికి దేవుడు మనకి అనుగ్రహించాడు. దేని కొరకు ఇచ్చాడో ఆ రీతిగానే మనం ఉపయోగించుకుంటే అది మనకి ఆశీర్వాదం అండి. అంతేగాని వాటిల్లో ఏదో మందు ఉంది, వాటిల్లో ఏదో ప్రభావం ఉంది అని మనం విశ్వసించే వారంగా, కొన్నిసార్లు భయపడే వారంగా అలాగా ఉండకూడదు. కానీ ఉదయకాల సమయం మందు చాలా చక్కని మాట. మరి ఎవరైతే ఆయన యందు నమ్మకం ఉంచుతారో వారిని ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటాడంట. తద్వారా వారి యొక్క జీవితం ఎంత బాగుంటుందంటే మరి వర్షం పడినప్పటికీ కూడా అది మాత్రం కాపు మానదంట. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో మరి బీద విధవరాలను మనం చూస్తూ ఉన్నట్లయితే మరి ఆమె చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కరువు అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఆమె కేవలం దేవుని యందే నమ్మకం ఉంచిందండి. ఆయన చిత్తం షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, ఆ తర్వాత దానియేలు ఎలాగా ఆయన తప్పించగల సమర్థుడు, తప్పించకపోయినా సరే మేము ఇలాగే ఆయన యందే మేము నమ్మకం ఉంచుతామని ఎలాగ ఉంచారో, తన దగ్గర ఉన్నటువంటి ఆహారం అంతా అయిపోతూ ఉన్నప్పటికీ కూడా మనుషుల్ని ఆశ్రయించేదిగా ఉండకుండా దేవదేవుణ్ణి ఆశ్రయించేదిగా ఉంది. దేవుని యందే విశ్వాసం ఉంచింది. వచ్చిన రోజులు మేము ఆహారం తింటాం, ఆ తర్వాత దేవుని చిత్తం అని ఆమె అలాగా ఆలోచన కలిగి ఉంది. సేవకుల్ని తన ఇంటికి పంపించి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కరువు ఉందండి. కానీ ఆమె ఇంట్లో మాత్రం ఏం లేదు, కరువు లేదు. క్షామ స్థితిలో కూడా దేవుడు పోషిస్తాను అని మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఆమె పట్ల నెరవేర్చబడలేదా? ఆమె దేవుని యందు విశ్వాసం ఉంచింది కాబట్టి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కరువు అనుభవిస్తున్న ఆమె, ఆమె ఇంటి వారు, ఆమె కుటుంబం అంతా కూడా కరువు దినాలన్నింటిలో కూడా సమృద్ధిగా పోషించబడ్డారు. హల్లెలూయా. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండి మరి వేటినో వేటినో నమ్మడం, మూఢనమ్మకాలని ఇంకా కలిగి ఉండడం, వాటిని ఆశ్రయించడం, వీటిని ఆశ్రయించడం కాదు, కానీ కేవలం దేవుని యందునే నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. యేసు నామంలో ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. యేసు నామాన్ని మనం ఉచ్చరిస్తూ యేసు నామంలో మనం ఏది అడిగినా కూడా అది ఇవ్వగలిగినటువంటి ఆ సమర్థత కలిగినటువంటి ఆయన. కాబట్టి మనం యేసు నామాన్ని మనం విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, సమస్తం కూడా ఆయన నామంలో మనం అడిగి పొందుకొని ఉన్నత స్థితిలో మనం ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అయ్యా, చాలా చక్కని మాటలు తెలియజేస్తున్నారు. ఎవరైతే నీ యందు నమ్మకం ఉంచుతారో వారిని నీవు ఆశ్రయంగా ఉంటానంటున్నావు. మరి నీటి కాలువన యోరను నాటబడిన చెట్టు ఎలాగ చింతించదో, వెట్టగలిగిన ఎలాగ భయపడదో అలాగ ఉంటదని మీరు సెలవిస్తున్నారు ప్రభా. ఆకు వాడక ఎప్పుడు పని అయినా పచ్చగా ఉంటది, తగిన కాలం ముందు ఫలమిస్తుంది అంటున్నావు. కాబట్టి మేమందరం కూడా కేవలం నిన్ను నమ్మేవారంగా, నీ యందే విశ్వాసం ఉంచేవారు కృప చూపండి. ఎంతో మంది నాయన ఎన్నో నా తండ్రి లోక సంబంధమైన విషయాల్లో నమ్మకం ఉంచేవారుగా, అపనమ్మకాలతో ఉండేవారుగా ఉంటున్నారు. అట్టి పరిస్థితి నుంచి మీరు విడిపించింది. సంపూర్ణంగా నీ నామాన్ని ఆశ్రయించేవారుగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, నీ యందే నమ్మకం ఉంచి మేలు పొందుకున్న కృపలోకి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.